Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ ఆపి సుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అంటూ. ఇవాళ మేడంని అడిగి పన్నెండు లగ్నాల వారికి ధనయోగం ఎలా వస్తుందో తెలుసుకుందాం. అసలు ధనయోగాలు అంటే ఏంటి, ఏ కాంబినేషన్స్ లో ఏర్పడతాయి, ఏ కాంబినేషన్ లో ఏర్పడితే మంచి సంపాదన వస్తుందో మేడం అడిగి వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు వృషభ జాతకులకి ఏ కాంబినేషన్ లో ఉంటే ఎక్కువ సంపాదన వస్తుంది?
తప్పక ఇది చూద్దాము. వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్ యాక్చువల్గా.
అవునా?
నాకు ద ధనం ఆకర్షించడం అనేది నేను లా ఆఫ్ అట్రాక్షన్లో క్లాసులు కూడా తీసుకుంటూ ఉంటాను కదా.
ఓకే ఓకే
సో ఏంటంటే ఇప్పుడు ఈ జాతక రీత్యా మనం చూసాము అంటే నేను ఇందాక చెప్పినట్టు వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
అది కాకుండా ఏంటంటే మనం మాట్లాడుకున్నట్టు లగ్నం వృషభ లగ్నం అయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఈ లగ్నం వాళ్ళకి శని వెరీ ఇంపార్టెంట్ ప్లానెట్.
ఓకే.
ధనం ఎంత కావాలంటే అంత విచ్చలవిడిగా ఇచ్చే ఒక ప్లానెట్ శని.
శని. ఓకే.
ఎందుకంటే ఆయన టెన్త్ అండ్ ఆల్సో మనకి నైన్త్ లార్డ్ అయ్యాడు, అంతే కదా, నైన్త్ లార్డ్ అయ్యాడు అనమాట.
ఓకే.
ఆయన ఎక్కడైనా ఇప్పుడు సపోజ్ ఆయన నైన్త్లో ఉన్నాడు లేకపోతే కుంభంలో ఉన్నాడు అనుకుందాం, కాసేపు ఉన్నాడు అంటేనే చాలు బోల్డ్ అంత ఇస్తాడు సంపద. అదే ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే మనకి సెకండ్ లార్డ్ ఎగ్జాల్టేషన్. ఎక్కడ మళ్ళా కేంద్ర కోణాల్లో ఎవరు సెకండ్ లార్డు? ఇక్కడ సెకండ్ భావానికి అధిపతి ఎవరు? బుధుడు.
ఓకే.
సో బుధుడితో కలయిక ఉన్న, అలాగే జూపిటర్ ఉన్న అంటే కూడా లగ్నంలో ఉన్న, అలాగే లగ్నాధిపతి కూడా ఉన్న, అంటే శుక్రుడు ఈ ఈ లగ్నానికి శుక్రుడు లగ్నాధిపతి.
ఓకే. లగ్నాధిపతి. ఓకే.
సో నేను ఇందాక చెప్పినట్టు లగ్నం కూడా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ధనయోగాలు అనేవి ఏర్పడతాయి.
ఓకే.
మళ్ళీ నేను చెప్పినట్టు ధనయోగాలు ఏర్పడితే సరిపోదు, అది ఎప్పుడు రిజల్ట్ ఇస్తుంది? కరెక్ట్గా మనకి ఆ దశ రావాలి, ఆ టైం రావాలి.
ఆ టైం రావాలి,
అందుకని పెద్దవాళ్ళు ఎప్పుడు నీకు టైం రావాలి అని అంటూ అది ఊత పదం కింద వాడుతూ ఉండేవాళ్ళు.
టైం రావాలి. అవును అవును అవును.
సో ఆ టైం వచ్చినప్పుడు ఆపర్చునిటీస్ వస్తాయి, అలాగే అందరూ ఎక్కే ఛాన్సెస్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం కూడా రోజువారీ జీవితాల్లో కూడా చూస్తున్నాం, సడన్గా వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, చిన్నగా మొదలెడతారు, ఎక్కడికో వెళ్ళిపోతారు.
అవును.
ఎందుకని ఇది ఇంపార్టెంట్గా ఈ ఈ లగ్నం వాడికి చెప్తున్నాను అంటే వీళ్ళు బాగా శ్రమ పడతారు. అలాగే సెకండ్ లార్డు ఎవరయ్యారు? మెర్కురీ, బుధుడు అయ్యాడు. బుధుడు ఏంటి అసలు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఆయన మంచి ప్లేస్లో ఉండి ఓన్ హౌస్లో ఉన్నాడు అంటే తప్పక ఏంటంటే తల్లిదండ్రులు ప్రాపర్టీ కూడా ఇస్తారు వాళ్ళకి, అంతే కదా.
అవును.
సో ఓన్ హౌస్లో ఎవరైనా స్ట్రాంగ్గా ఉంటారు. సో ఓన్ హౌస్లో ఉన్న ఎగ్జాల్టేషన్లో ఉన్న ఆయన ఎగ్జాల్టేషన్, ఆ ఉచ్చస్థితి ఎక్కడ వస్తుంది మనకి? కన్యాలో. కన్యా ఓన్ హౌస్ ఆయనకి. సో దాంట్లో ఉన్న తప్పక వీళ్ళ బిజినెస్లో బాగా పైకి వచ్చేస్తారు. చిన్నగా మొదలెట్టి ఎక్కడికో వెళ్ళిపోతారు.
ఓకే.
మనం చూస్తున్నాం కదా, చిన్నగా ఏదో రోడ్ మీద టీ స్టాల్ పెట్టుకున్న వాళ్ళు కూడా హోటల్స్ కట్టుకుని పైకి వెళ్ళిపోతున్నారు.
అవును.
సో బాగా సంపాదిస్తారు అని చెప్పచ్చు అనమాట. సో ధనయోగాలు అనేవి ఏర్పడతాయి వీళ్ళకి. అలాగే నేను నైన్త్ లార్డ్ గురించి కూడా మాట్లాడాను, నేను లెవెన్త్ లార్డ్ గురించి కూడా మాట్లాడాను. మళ్ళీ ఎక్స్చేంజ్ పరివర్తన యోగం అంటాం. సెకండ్ లార్డ్ నైన్త్లో ఉండి, నైన్త్ లార్డ్ సెకండ్లో ఉండి, లేకపోతే లెవెన్త్ లార్డ్తో కలయిక ఉన్నా మనకి ధనయోగాలు అనేవి ఏర్పడతాయి.
ఓకే.
సో ఇవన్నీ మన పొజిషన్స్ ఏంటంటే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటాయి అన్నమాట.
అవును.
ఈ లగ్నం వాళ్ళకి ఎస్పెషల్లీ మనం చెప్పుకోవాలి అంటే ninth lord, eleventh lord, second lord, లేకపోతే నైన్త్ అండ్ సెకండ్ లార్డ్ కలయిక ఉన్నా కూడా చాలా బాగుంటుంది వీళ్ళకి.
వృషభ లగ్నం వారికి.
ఏ లగ్నంకైనా మనం మాట్లాడుకునేది ఈ మూడు.
ఓకే.
లాభం లార్డ్ లాభం ఓన్ హౌస్లో ఉన్నాడు అంటే కూడా చాలా చాలా మంచిదన్నమాట, చాలా బాగుంటుంది. అంటే ఏంటి, జూపిటర్ జూపిటర్ ఇంట్లో ఉన్నట్టు, అంటే గురు గురువు ఇంట్లో ఉన్నారు.
ఓకే.
సో ఓన్ హౌస్లో ఉన్నప్పుడు ఏంటంటే ఎవరింట్లో వాళ్ళు ఉండడం చాలా కష్టం, బయటకు వెళ్ళకుండా ఎట్లాగా, సో అలా కష్టం అవుతుంది.
ఎవరింట్లో వాళ్ళు. అవును అవునవును అవునవును.
కానీ ఆ ఓన్ హౌస్లో ఉన్నా కూడా, ఎందుకంటే ఆ టచ్ అనేది రావాలి.
ఓకే.
లక్కీగా ఏంటంటే ఈ లగ్నం వాడికి శుక్రుడు మనకి ఈ లగ్నంకి అధిపతి అయ్యాడు, శుక్రుడు టచ్ వచ్చింది.
అవును.
అలాగే లాభం నాడు అంటే గురుడు, గురు ఓన్ హౌస్లో ఉన్నా, లేకపోతే గురువు సెకండ్ హౌస్లో ఉన్నా, అంటే ఏంటి బుధుడి ఇంట్లో ఉన్నా తప్పక వీళ్ళు బిజినెస్లో బాగా పైకి వస్తారు, రాణిస్తారు, పది మందికి అన్నం కూడా పెడతారు అని చెప్పొచ్చు అనమాట.
ఓకే. ఓకే.
అండ్ ఆల్సో వీళ్ళకి బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే జనరల్ ప్రిడిక్షన్సే, ఎవరిదైనా మన వ్యక్తిగత జాతకం చూడవలసింది.
జాతకం చూడాల్సి. మ్యామ్ ఇప్పుడు మకర జాతకులకి ఏ కాంబినేషన్ నుంచి మంచి సంపాదన, మంచి డబ్బు ధనయోగాలు ఉంటాయి చెప్పండి.
సంపాదన అనేది డిఫరెంట్, మళ్ళీ లక్ష్మీ యోగాలు అనేది డిఫరెంట్.
ఓకే.
సంపాదన బట్టి చెప్పచ్చు, లక్ష్మీ యోగాలు ఎలా ఏర్పడ్డాయి అనేది కూడా చెప్పచ్చు మనం.
ఓకే.
అంటే ఏంటంటే ఇప్పుడు ఒక జాబ్లో చేస్తున్నారు, జాబ్లో పైకి రావాలంటే అక్కడి నుంచి కూడా సంపద వస్తుంది. అది లక్ష్మీ యోగాలు దాంట్లో కూడా ఏర్పడాలి అంటే టెన్త్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
అవును. అవును.
జనరల్గా మనం చూసాము అంటే సెకండ్ ఎక్కువ మాట్లాడుకుంటాం ఫైనాన్సెస్కి, ఫైనాన్షియల్ స్టెబిలిటీకి కానీ, ఫైనాన్షియల్ దాంట్లో ఎదగడానికి కానీ, అంటే కుటుంబ పరంగా ఎదగాలి అన్నా కూడా, లేకపోతే ఇంకా సంపద రావాలి అంటే సెకండ్ నైన్త్ మనం లెవెన్త్ చూసుకుంటాం అనమాట ఎక్కువ.
అవునవును. ఓకే.
సో ఇక్కడ మనకి మకర జాతకులకి ఆర్ మకర లగ్నం, లగ్నాధిపతి శని అయ్యాడు. Shani first house second house కూడా అధిపతి. సో కుంభశని ఉంటే ఇంకేం కావాలి?
కుంభవృష్టి అంటాం అందుకనే. అంటే ఏంటి, శని అనుగ్రహం ఉంటే, ఎస్పెషల్లీ ఈ జాతకులకి శని అనుగ్రహం ఉంటే అంతులేని సంపద అనేది వెతుక్కుంటూ వస్తుంది వీళ్ళకి, అంటే మంచి పొజిషన్లో ఉంటే.
హ్మ్. వావ్! హ్మ్. అవును.
అలాగే మనం చూసాము అంటే నైన్త్ లార్డ్ ఏమో బుధుడు అయ్యారు ఇక్కడ, అంటే నైన్త్ బుధుడు అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఓన్ హౌస్లో ఉన్న, ఓన్ హౌస్ అంటే ఇక్కడ కన్యా అయింది, కన్యలో ఎగ్జాల్టేషన్ వల్ల ఉంటే ఇంకేం కావాలి?
ఓకే. హ్మ్. హ్మ్.
నైన్త్ లార్డ్ ఎగ్జాల్టెడ్ అంటే ఇంకా భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నారంటే ఇంకేం కావాలి?
హ్మ్.
అసలు భాగ్యం అంటే ఓపెన్ అవుతుంది. అంటే ఏంటి, యాన్సెస్ట్రల్ ఆస్తి వస్తుంది, సంపాదన కూడా ఉంటుంది.
ఓకే. ఓకే. అవును.
ఇప్పుడు ఫారెన్కి వెళ్ళి చాలా మంది సంపాదించుకుంటున్నారు.
హ్మ్.
ఎక్కడో ఏంటంటే పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టిన వాళ్ళు కూడా ఏంటి అంతులేని సంపద సంపాదిస్తున్నారు జీవిత కాలంలో.
అవును.
ఇవన్నీ బేసిక్గా మనం చూడాల్సింది ఏంటంటే లక్ష్మీ యోగాలు, ధన యోగాలే.
హ్మ్.
ఈ యోగాలన్నీ ఏంటంటే ఎప్పుడు సార్థకం అవుతుంది అనేది వెరీ ఇంపార్టెంట్.
హ్మ్.
ఎప్పుడు అవుతుంది అది వాళ్ళకి, ఎప్పుడు పీరియడ్ వస్తుంది, time.
హ్మ్.
Time is extremely important అనమాట.
ఉంటాయి. హ్మ్.
వాళ్ళకి టైం వచ్చినప్పుడు తప్పక సంపాదన అనేది ఎక్కువ అవుతుంది వాళ్ళకి.
అవును.
ఎప్పటికైనా మనం అంచెలంచెలుగానే ఎదగాలి.
అవును.
సో నెమ్మదిగా ఎదగడం అనేది ఉంటుంది. ఈ కాంబినేషన్ చెప్పిన దాంట్లో చాలా బాగుంటుంది. అంటే నైన్త్ లార్డ్ ఓన్ హౌస్లో ఉన్నాడు అంటేనే వెరీ స్ట్రాంగ్ అనమాట.
అవును. హ్మ్.
అంటే సంపద ఆల్రెడీ ఉంది వాళ్ళకి, కానీ కూడా ఏంటంటే సెల్ఫ్ మేడ్, నేను చేసుకుంటానని కూడా ముందుకెళ్ళి వాళ్ళు భాగ్యాన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తారు అని చెప్పాలన్నమాట.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ మనకి లెవెన్త్ లార్డ్ ఎవరయ్యారు, మనకి కుజుడు అయ్యారు అనమాట.
ఓకే.
సో కుజుడు మంచి పొజిషన్లో ఉన్నా కూడా అంటే ఏంటి, ఈ లగ్నంలోనే కుజుడు ఉంటే ఎగ్జాల్టేషన్ మళ్ళీ ఉచ్చంలో ఉన్నట్టు లెక్క.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అవును. అవును.
సో అదొకటి. అది ఏంటంటే మళ్ళీ కుజదశ వచ్చినప్పుడు కానీ లేకపోతే బుధదశ వచ్చినప్పుడు కానీ ఈ దశలన్నీ వచ్చినప్పుడు ఆ టైం వచ్చినట్టు లెక్క అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఈ టైం వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు తప్పక ముందుకి వెళ్ళిపోతారు, ముందుకి తొందరగా వెళ్ళిపోతారు.
ఓకే.
అంటే పరిగెత్తడమే, అంటే ఏంటంటే మెల్లిగా పరిగెత్తడం కాదు, స్ప్రింటింగ్ అంటాం కదా, వేగంగా పరిగెత్తడం, అలాగా వేగంగా వెళ్ళిపోతుంది, వేగంగా అలాగే సంపద వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో జనరల్గా మనం చెప్పుకున్నది ఏంటంటే సెకండ్ లార్డ్ ఓన్ హౌస్లో ఉన్నా కూడా శని శని ఇంట్లో ఉంటే అంటే లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉన్నట్టుగా లెక్క.
అవునవునవునవును.
సో ఈ సంపద అనేది ఈజీగా ఫైనాన్షియల్స్లో చాలా స్ట్రాంగ్. వీళ్ళు వీళ్ళే అప్పులు ఇంకోళ్ళకి ఇస్తారు, అప్పులు వీళ్ళు తీసుకోరు అని కూడా చెప్పగలం అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
బాగుంటుంది. అలాగే శని అనుగ్రహం ఉంటే, శనీశ్వరుడు బ్లెస్సింగ్ ఉంటే చాలా బాగుంటుంది ఈ లగ్నం వాళ్ళకి ఎస్పెషల్లీ అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.